బహిరంగ సభలో గోడం నాగేష్ మాట్లాడారు. గత పాలకుల నిర్లక్ష్యంతో ఉమ్మడి జిల్లా ప్రాజెక్టు నిలిచిపోయిందని, వాడికి నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి జిల్లాలో చెనక కోరట సదర్మట్ బ్యారేజీని ప్రారంభించుకోవడం సంతోషకరమని అన్నారు. ముఖ్యమంత్రి చొరవ తీసుకుని ప్రత్యేక ప్రాజెక్టుల నిధులను కేటాయించాలని, ముధోల్ నియోజకవర్గంలోని గుండిగం ప్రజలను ఆదుకోవాలని, కుప్తి ప్రాజెక్టును వెంటనే ప్రారంభించాలని కోరారు.
ఉమ్మడి జిల్లాలో ఉదయమే అక్కడ చనక కొరట ప్రాజెక్ట్ యొక్క నీటి విడుదల కార్యక్రమాన్ని చేపట్టి తర్వాత సదర్మట్టు ఆయకట్టుకు సంబంధించిన ప్రాజెక్ట్ యొక్క నీటి విడుదల చేసుకుని ఇక్కడ కొన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకుని ఇక్కడికి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చారు. నేను ఒకటే గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఏదే సదర్మట్ కావచ్చు, లేకపోతే చనక కొరట కావచ్చు, వాటిని ప్రారంభించేందుకు ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాను. ఉమ్మడి జిల్లాలో అటు బోధ్ నియోజకవర్గం కావచ్చు, లేకపోతే ఖానాపూర్, ఆసిఫాబాద్, సిర్పూర్, ఇటు నిర్మల్, ముదోల్ అండ్ ఖానాపూర్ నియోజకవర్గాల్లో చాలా సంవత్సరాల కిందట నుంచి దాదాపుగా 20-25 సంవత్సరాల కిందట అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్ని పనులు చేపట్టడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి గారు సరిగత 10-20 సంవత్సరాలలో నిర్లక్ష్యం వల్ల కొంత కొద్దిపాటి నిధులతోటి పూర్తి కావాల్సినటువంటి చెరువులు పూర్తి కాక, కాలువలు పూర్తి కాక ఈ జిల్లా అటువంటి ఉమ్మడి జిల్లా అటువంటి రైతాంగానికి నీరు అందించే పరిస్థితులు లేవు. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, అటు బోధ్ నియోజకవర్గంలో మత్తడి వాగు కావచ్చు, లేకపోతే దానికి లెఫ్ట్ కెనాల్ లేదు. ఖానాపూర్ నియోజకవర్గంలో చిక్మాను చెరువు కావచ్చు, ముద్దూరు చెరువు కావచ్చు, ఖానాపూర్ అక్కడ ఆసిఫాబాద్ నియోజకవర్గంలో ఆడ ప్రాజెక్ట్ కావచ్చు, సిర్పూర్ నియోజకవర్గంలో పీపీరావు ప్రాజెక్ట్ కావచ్చు, జగన్నాథ్ ప్రాజెక్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా కొద్దిపాటి నిధులతోటి ఈ జిల్లా వారి రైతాంగానికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేయొచ్చని చెప్పేసి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కోరుతా ఉన్నాను. నిర్మల్ నియోజకవర్గం, ముధోల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాళేశ్వరానికి సంబంధించినటువంటి 27, 28 ప్యాకేజు అది కూడా సంపూర్తిగా కాలేకపోయింది కాబట్టి దానిపై కూడా దృష్టి సారించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
గడ్డెనవాగు సంబంధించినటువంటి ముంపు ప్రాంతమైనటువంటి గుండెగాం చాలా సంవత్సరాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తూ, అటు బోధ్ నియోజకవర్గంలో గత ప్రభుత్వం కుప్టి ప్రాజెక్ట్కి లిఫ్ట్ ఇరిగేషన్ కి జీవో వచ్చింది. దాన్ని కూడా అదే మాదిరిగా ముధోల్ నియోజకవర్గంలో పిప్రి ఎల్ఐ స్కీమ్ ని కూడా మీరు వీటిని కూడా పరిశీలనలో తీసుకొని మంజూరిచ్చి ఉమ్మడి జిల్లాలో రైతాంగాన్ని ఆదుకుంటారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.